మనకు పడ్డ వాన మనకు సరిపోతుంది, ఏ ప్రాజెక్టులు అవసరం లేదు. వానను ప్రతి ఊరు పడ్డ వాన వాళ్ళే వాడుకుంటే అవసరం ఉన్న దానికంటే ఎక్కువ నీళ్ళు ఉంటాయి. ఎందుకంటే ఎకరానికి నలభై లక్షల లీటర్లు పడతాయి. మా వికారాబాద్ జిల్లాలో వానలు నూట ఇరవై టీఎంసీల వానలు పడతాయి. అంటే అది మొత్తం వికారాబాద్ జిల్లా సాగు చేయవచ్చు. ఎందుకంటే ఒక్క టీఎంసీ తోటి పదివేల ఎకరాలు. ఇవి హనుమంతరావు గారు ఎన్నో చెప్తున్నారు, ఫోర్ వాటర్స్ కాన్సెప్ట్ అంటే నాలుగు తీర్లు నీళ్లు ఉంటాయి. వాన నీళ్లు, భూమిలో ఉన్న నీళ్లు, వ- వరదల నుంచి పారే నీళ్లు, తోతే సాయిల్ వాటర్, ఇవన్నీ కూడా ఉంటాయి. సాయిల్ మాయిశ్చర్ అని ఉంటుంది, బావిల నుంచి వచ్చే నీళ్ళు కాక. ఇవన్నీ కూడా ఈ ఫోర్ వాటర్స్ వాడుకుంటే కొట్టం గారి పల్లి గ్రామంలో వాడుకున్నరో ముప్పై ఏళ్ళ సంది వాడుతుంటే ఈడ చెరుకు వండకుండే, ఇప్పుడు చెరుకు వండుతుంది, చెరుకు బాగా నీళ్ళు కావాలి. అట్లనే ఇక్కడ ఉపాధి లేకుంటే బయట వేరే ఊర్లకు వేరే జిల్లాలకు పోయి ఉపాధి చేసారు. ఇప్పుడు మా కళ్ళారా చూసినాం, ఈడ చెరుకు వండుతుంది. అదే కాక తప్పనిసరిగా ఇది అన్ని జిల్లాలు అన్ని రాష్ట్రాలు కూడా పాటించాలి. బాధాకరం ఏంటంటే ఇది ఉదాహరణగా చూసుకొని రాజస్థాన్ వాడుకున్నది, ఎడారులున్న రాజస్థాన్ వాడుకున్నది కానీ మన తెలంగాణ వాడుకుంటలేదు. ఎందుకంటే మన తెలంగాణలో కాంట్రాక్టర్ రాజ్యము, కాంట్రాక్టర్లు పెద్ద పెద్ద పనులు అయ్యేటట్టు చేస్తారు, రైతులకు కాదు. అవి లక్షలాది కోట్లు ఖర్చు పెట్టి ఆ లక్షణాలు ఏంటంటే కాంట్రాక్టర్లకు ఎట్లా లాభం కావాలి, నిజమైన లక్షణాలు ఏమి ఉండాలంటే తక్కువ ఖర్చు పెట్టి మన రైతాంగంకి ఎట్లా లాభం కావాలి. ఇదే మోడల్ నేను తప్పనిసరిగా వికారాబాద్ జిల్లాలో అమలు చేసేందుకు ప్రయత్నం చేస్తాను. దానికి కేంద్ర ప్రభుత్వము కేంద్ర నిధులు తీసుకొస్తాము. అండ్ రాష్ట్రం నుంచి కూడా నిధులు ఇస్తే చాలా సంతోషం.